దేవుని కృప, దేవుని యొక్క అభిషేకము మీ కుటుంబాల మీద సమృద్ధిగా ఉండునుగాక. దేవుని వాక్యములో మనం చూసినట్లయితే నూతన స్వభావమును నేను మీకు కలగజేస్తానంటూ ఉన్నా. ఆ నూతన స్వభావము మనకి ఎవరు కలగజేస్తారంటే బైబిల్ లేఖనములో స్పష్టంగా రెండు దగ్గర మనకు కనబడుతూ ఉంటుంది. ఒకటి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో మనము చూస్తాము. రెండేది మనం చూసినట్లయితే తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో మనము చూస్తూ ఉన్నాం. మనం ఎప్పుడైతే బాప్తిసం పొందుకుంటామో నాటి నుండి మనకి నూతన స్వభావమును పరిశుద్ధాత్మ దేవుడు మనకు కలగజేస్తాడు. అంతేకాదు, పరిశుద్ధాత్ముడు మనకి నూతన స్వభావము మనకి కలగజేసినందువలన మనము రక్షించబడి ఉన్నామని, మనకు రక్షణ వచ్చిందని లేఖనములలో స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు మనము పరిశుద్ధాత్మ చేత మనము నడిపించబడాలి. పరిశుద్ధాత్మ యొక్క ఆలోచనలో మనము నడవాలి. పరిశుద్ధాత్మ యొక్క ఉపదేశమును మనము అంగీకరించినప్పుడు మనలో ఒక నూతన స్వభావము మనకు కలిగింది. ఆ నూతన స్వభావమే దేవునికి నిన్ను దగ్గరగా చేసిద్దండి, పాపము చేయకుండా చేసిద్దండి. ఈ స్వభావమును మనము కలిగి ఉండాలి. అందుకని అంటున్నాడు కదా యెహెజ్కేలు గ్రంథములో, మీలో ఉన్న మాంసపు ఏమంటున్న రాతి గుండెని తీసివేసి మాంసపు హృదయాన్ని మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును నేను మీకు కలగజేస్తానంటూ ఉన్నా. అంటే నూతన స్వభావము లేనప్పుడు మనిషి జీవితం ఎలాగుంటుందంటే రాతి లెక్క ఉంటుందని బైబిల్ లేఖన స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. నూతన స్వభావము మనలో లేనప్పుడు పాపపు స్వభావము, పాపపు ఆలోచనలు మనలో ఉంటాయి కనుక అవి మనల్ని దేవుని నుండి దూరపరుస్తూ ఉంటాయి. అందుకనే నూతన స్వభావము పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయములో కుమ్మరిస్తాడండి. ఆ యొక్క నూతన స్వభావమును ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని నామాన్ని మహిమపరుస్తారు, వారు దేవునిని ఘనపరుస్తారు, దేవునికి దగ్గరగా ఉంటారు, వారు దేవునితో నడుస్తూ ఉంటారు. ఎవరికి ఏ హాని చేయకుండా ఇతరులను ప్రేమిస్తారు. నశించిపోతున్న ఆత్మలను వారు రక్షిస్తారు, వారి కొరకు ప్రయాసపడతారండి. అదే అంటూ ఉన్నాడు పౌలు తిమోతితోటి, మనలను రక్షించటానికి పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావమును మనకు.